ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరమాత్మ విషాదంలో పడ్డ అర్జునునికి అనేక విషయాలు చెప్పారు. విషాదయోగం పూర్తయింది, సాంఖ్యయోగం పూర్తయింది, కర్మయోగం కూడా పూర్తయింది. అంటే నిష్కామ కర్మయోగము, ఆత్మతత్వము, ధర్మ కర్మ చేయవలసిన విధానము ఇవన్నీ చెప్తూ వచ్చాడు. ఇప్పుడు జ్ఞానయోగంలోకి వస్తున్నాడు. జ్ఞానయోగంలోకి వచ్చేటటువంటి సందర్భంగా పరమాత్మ అన్నటువంటి ఒక్క మాట ఏమిటి అని అంటే, నేను చెబుతూ ఉన్నటువంటి ఇది ఏదైతే ఉన్నదో ఇది పూర్వం నేను సూర్యునికి చెప్పాను, సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువు ఇక్ష్వాకుకు చెప్పాడు. ఆ ఇక్ష్వాకు మహారాజు ద్వారా రాజర్షులు వాళ్ళు ఆ వరుసగా జనంలోకి ఇది వెళ్ళింది అని కృష్ణ పరమాత్మ అంటున్నాడు ప్రారంభంలోనే. ఇది అంటే జ్ఞానయోగ ప్రారంభంలోనే, అంటే విషాదయోగంలో, సాంఖ్యయోగంలో, కర్మయోగంలో చెప్పాల్సిన అనేక విషయాలు చెప్పుకుంటూ వచ్చేసి అర్జునుడిని సమాయత్తం చేస్తూ నాలుగో విషయం దగ్గరికి వచ్చేసి జ్ఞానయోగంలో ఇలాగా ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహు మనురిక్ష్వాకవే బ్రవీత్. నాశరహితం విట్టి యోగము అంటే నిష్కామ కర్మయోగం, జ్ఞానము నిండుగా ఉన్నటువంటి కర్మయోగంలో భాగంగా ఉన్న నిష్కామ కర్మయోగము. నాశరహితం విట్టి యోగము సూర్యునకునే చెప్పితెప్పుడో మనువునకు ఆ తండు చెప్పెను, మనువు ఇక్ష్వాకునకు చెప్పెను. మనువు మహారాజు అండి తను. ఈ మనువు సూర్యునకు చెప్పాడు, సూర్యుని కొడుకు అయినటువంటి ఈ మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకుడు, వీళ్ళంతా రాజులు. ఈ రాజర్షులు అంటే ఋషి అనేటటువంటి వాడు అదొక బిరుదండి. అంటే సాధన చేసి మనస్సును నిగ్రహించుకొని, ఇంద్రియాలను నిగ్రహించుకొని తాను సంయమి అయినటువంటి వాడు ఋషి అవుతాడు. ఋషి అనే బిరుదు ఇది. కాబట్టి మహర్షి అని అంటారు. ఋషి, మహర్షి, రాజర్షి, బ్రహ్మర్షి. కాబట్టి ఇక్కడ రాజర్షులు ఆ కాలంలో ఉండేవారండి. జనకుడు రాజర్షి అండి. నిజానికి పరశురాముడు కూడా ఆయన దైవము, కానీ ఆయన కాలంలో కొంతమంది రాజర్షులు కూడా సంవరింపబడ్డారు అని కథనం ఉంది. ఆ కారణంగా రాజర్షులు కొంతమంది వెళ్ళిపోయినారు అనేటటువంటిది. రాజర్షి నుంచి బ్రహ్మర్షి కావాలని కోరుకున్నాడు విశ్వామిత్రుడు, గాధిపుత్రుడు అతడు, అతడు క్షత్రియుడు విశ్వామిత్రుడు. కానీ ఆ రాజర్షి నుంచి వశిష్ఠునిలాగా బ్రహ్మర్షి కావాలనుకున్నాడు. కాబట్టి ఇక్కడ నాశరహితమైనటువంటి ఇట్టి యోగము, నాశరహితం బిట్టి యోగము సూర్యునకు నే చెప్పిది ఎప్పుడో మనువునకు ఆ తండ్రి చెప్పాను. ఆ సూర్యుని కొడుకైనటువంటి మనువు అయోధ్యను పరిపాలిస్తున్నాడు, అతనికి చెప్పాడు. ఆ మనువు తన కొడుకైనటువంటి ఇక్ష్వాకునకు చెప్పాడు. పరంపరగా వచ్చిన దీనిని ఆ తర్వాత అందరూ తెలుసుకున్నారని కృష్ణ పరమాత్మ అన్నాడు. అతి రహస్యమైనటువంటిది నీకు నేను చెప్పాను అన్నాడు. మన జన్మలు ఇప్పుడున్నవి, అప్పుడెప్పుడో ఎలా చెప్పారని అర్జునుడికి అనుమానం వచ్చింది. మనం ఇద్దరం ఇప్పుడున్నాం కదా, మరి అప్పుడెప్పుడు చెప్పారు అంటే అప్పుడు కృష్ణ పరమాత్మ ఏమంటున్నాడంటే, నీకు నాకు జన్మలు చాలా ఉన్నాయి, నాకు పూర్వజన్మ ఇప్పటిది రేపటిది తెలుసు, నీకవి తెలియదు, జీవాత్మకు తెలియవు, పరమాత్మకు తెలుస్తాయి అని ఇక్కడ మనం గ్రహించాలండి. అంటే బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. నీకు నాకును జన్మలెన్నో గడిచిపోయిన వయ్య పార్థ, అట్టి జన్మలు నేనెరుంగుదు నీ వెరుంగవు సుమ్ము పార్థ. నరుడు జీవాత్మ, నారాయణుడు పరమాత్మ. నారాయణుడు నరుడు అవతారం కానీ నారాయణుని అవతారం కానీ, జీవాత్మ శాశ్వతం, పరమాత్మ శాశ్వతం, ఆత్మ శాశ్వతం. దేహాలు మారుతూ ఉంటాయి. ఈ మానవ దేహం రావడానికి ముందు మనిషి ఏ చీమనో దోమనో ఏదో అయి ఉంటాడు. అలాగా ఉత్తమ కార్యాలు చేసి ఆ తర్వాత తాను వచ్చినటువంటి అనేక జంతువుల దారి నుంచి వచ్చేసి మానవ జన్మ పొంది మరీ ఉత్తమ కార్యాలు చేసినట్టయితే పరమాత్మలో లీనమైపోతాడు. అది ముక్తి అంటారు. కాబట్టి నా నీకు నాకు ఎన్నో జన్మలు ఉన్నాయి. నేను జీవాత్మనేమో మాయలకు లోబడి ఉంటుంది, మాయ చేత మళ్ళీ మళ్ళీ పుడుతుంది. పరమాత్మ కూడా మాయను జయించి తాను మాయను ఆవాహనం చేసుకొని తాను అవతరిస్తాడు. దేని కొరకు అవతరిస్తాడంటే మంచి కొరకు అవతరిస్తాడు. ఆ మంచి కొరకు నేను అవతరిస్తానంటాడు కృష్ణ పరమాత్మ. అంటే ఏ పరమాత్మ ఆయన రూపం ఏదైనా కానీ, పరబ్రహ్మ కానీ, బ్రహ్మ కానీ, విష్ణువు కానీ, శివుడు కానీ, లేకుంటే అమ్మవారు కానీ, ఏ పేరుతో పిలిచినా కానీ సనాతన ధర్మంలో ఈ అవతార తత్వము అనేది భారతీయ సనాతన ధర్మంలో ఉంది అని మనం గుర్తిస్తే కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్తూ ఉన్నటువంటిది అర్థమవుతుంది. అందుకొరకని చెప్పేసి నీకు నాకును జన్మలెన్నో గడిచిపోయినవయ్య పార్థ, అట్టి జన్మలు నేనెరుంగదు నీవెరుంగవు సుమ్ము పార్థ. కాబట్టి ఇక్కడ జీవాత్మ పరమాత్మ ఒక్కరేనండి.
జీవాత్మ తాను పరమాత్మ స్థానానికి చేరాలి. అలా పరమాత్మ స్థానానికి చేరడానికి జీవాత్మ ముక్తిని పొందాలి. ఆ ముక్తిని పొందడానికి తాను ఈ ఇంద్రియాలకు బానిస కాకుండా మనస్సును నిగ్రహం చేసుకొని బుద్ధిని పటిష్టపరచుకొని ఆత్మజ్ఞానాన్ని పొంది ఆత్మ సాక్షాత్కారం పొందితే జీవాత్మ పరమాత్మలో లీనమవుతుంది. ఇది సనాతన ధర్మం బోధ. కాబట్టి ఒక గొప్ప జ్ఞానబోధను చేస్తూ కృష్ణ పరమాత్మ ఇక్కడ జ్ఞానయోగంలో ప్రారంభంలో ఇలా చెప్పి నాకెన్నో జన్మలున్నాయి అన్నటువంటి ఆయన తన జన్మలకు సంబంధించి ఎందుకు తాను జన్మిస్తాను, సంభవిస్తాను, ఎందుకు తాను అవతరిస్తాను అనేటటువంటిది కూడా చెప్తాడు. కాబట్టి ఇక్కడ జ్ఞానాన్ని అందించడానికి కృష్ణ పరమాత్మ అర్జునునికి నీకు నాకు జన్మలున్నాయి అన్నటువంటి దాని వెనుక ఉన్న పరమాత్మ కూడా జన్మిస్తాడు, జీవాత్మ కూడా జన్మిస్తుంది. జీవాత్మ మాయకు లోనై జన్మిస్తుంది. పరమాత్మ మాయను జయించి ఆ మాయను తాను స్వీకరించి తాను స్వీకరించి జయించి శిష్ట రక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు, ధర్మ సంస్థాపన కొరకు జన్మిస్తాడు అనేటటువంటిది ఈ జ్ఞానయోగంలోనే మనకు తెలుస్తుంది. అది తెలుసుకుందాం. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.